రేపు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా, అదేవిధంగా అమిత్ షా గారు, వారితో పాటు పలువురు కేంద్ర మంత్రులు కూడా రాబోతూ ఉన్నారు. మరి ఇప్పుడు రేపు అందరూ కూడా ఆసక్తి ఏంటి అని అంటే, ప్రధానమంత్రి గారు గతంలో వచ్చినప్పుడు ఒక చెంబుడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చి అమరావతికి సంబంధించి మేము అండగా ఉంటామని చెప్పారు. కానీ తర్వాత జరిగినటువంటి కాలక్రమంలో అమరావతి పైన హింస చేశారు, అమరావతిని విధ్వంసం చేశారు, రాజధాని లేకుండా చేసినటువంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చూశాము. మరి ఇప్పుడు మరి నరేంద్ర మోదీ గారు ఏమి వరాలు ఇవ్వబోతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఏమి అనౌన్స్ చేయబోతున్నారు అనేటువంటి ఆసక్తి ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. ఎందుకంటే ఆ రోజు చెంబుడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చారు అని అంటే అందరూ కూడా విమర్శించారు, ఏంటి మట్టి నీళ్ళు ఇవ్వటం ఏంటి, మన ముఖాన మట్టి కొట్టారా నీళ్లు కొట్టారా అనేటువంటి దాని మీద విమర్శలు జరిగాయి. కానీ ఆ రోజు వారి ఉద్దేశం పవిత్రమైనటువంటి గంగానది నుంచి నీరు, అదేవిధంగా పార్లమెంట్ నుంచి మట్టి తీసుకురావడం ద్వారా ఒక పవిత్రమైనటువంటి మెసేజ్ని ఇద్దామనేటువంటి భావన వారు ఆ రోజు తెలియజేశారు. కానీ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారు ఏమీ చేయకపోవడంతో చెంబుడు మట్టి చెంబుడు నీళ్లతో మమ్మల్ని అవమానించారనేటువంటి బాధ కూడా ప్రజల్లో కలిగింది, ఆవేదన కలిగింది, ఆక్రందన కలిగింది. మరి అటువంటి వాటి నుంచి ఈరోజు ఎవరైతే మరి నరేంద్ర మోదీ గారు రేపు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఏమిస్తారు, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి ఎటువంటి పునాదులు వేస్తారు, ఏ రకమైనటువంటి మెసేజ్ని ఇస్తారనేటువంటి దాని మీద మాత్రం ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ప్రజలు ప్రేమతో ఎదురు చూస్తున్నారు. కూటమి గెలుపు తర్వాత కూటమిలో అందులో కూడా గతంలో భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీ అవసరం నామమాత్రంగా ఉంది. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో నిలబడాలి అంటే, బలంగా నిలబడాలి అంటే అందులో తెలుగుదేశం పార్టీ పాత్ర అత్యంత క్రియాశీలకమైనటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి క్రియాశీలకమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎటువంటి గౌరవాన్ని ఇస్తారు, ఎటువంటి ఆర్థిక సహాయం చేస్తారు, ఎటువంటి ఉపాధి అవకాశాల విషయంలో స్పష్టత ఇస్తారు, అమరావతి విషయంలో ఎటువంటి స్పష్టత ఇస్తారు, పోలవరం విషయంలో ఎటువంటి స్పష్టత ఇస్తారు, ఏమి వరాలు ఇవ్వబోతున్నారు అనేటువంటి దానిపై మాత్రం ప్రజలు మాత్రం ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు ఈసారి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి వరాలని ప్రసాదించాలని చెప్పని కూడా ప్రజానీకం మొత్తం కోరుకుంటున్నటువంటి దృశ్యాలని, ఆ అంశాలని మనం వింటున్నాం, చూస్తున్నాం. మరి ఆ విషయంలో మరింత స్పష్టత కావాలి, ఇవ్వాలి అని కూడా అందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని అయితే ఇక ఉంది.
जबकि।
సో దీని మీద అనిల్ మరింత సమాచారం ఇస్తారు. అనిల్, మరి ఈసారి మోడీ ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు? ఏపీ యొక్క ఈ రాజధానికి సంబంధించిన అంశం కానీ, పోలవరం సంబంధించిన అంశం కానీ ఎలాంటి సపోర్ట్ ఉండబోతోంది అని చెప్పి కూడా ఏపీలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈసారి ఎలా ఉండబోతోంది, మోడీ గారు ఏం మాట్లాడబోతున్నారు? అనిల్.
రేపు టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇద్దరూ రాబోతా ఉన్నారు. వీరితో పాటు అనేక మంది కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర ప్రముఖులు, జాతీయ స్థాయిలోని ఇతర నేతలు కూడా హాజరవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా రేపు మోడీ ఏదైతే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఏదైనా హామీ ఇస్తారా ఎవరా అనే దాని మీద కొంత సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఎందుకంటే గతంలో అమరావతి నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన సమయంలో ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కు వచ్చినప్పుడు, నాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు అమరావతిని ప్రారంభించినప్పుడు చెంబుడు నీళ్లు తట్టడం మట్టి తప్ప ఏమీ ఇవ్వలేదు. కొంత అప్పుడు విమర్శల పాలైన పరిస్థితి చూసాం. కానీ అప్పటికి ఇప్పటికీ కేంద్ర వైఖరిలో కొంత మార్పు కనిపిస్తూ ఉంది ఏపీ విషయంలో. ఎందుకంటే 5 ఏళ్ళుగా గడిచిన వైసీపీ పరిపాలనలో ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. అమరావతి ఆగిపోయింది, పోలవరం నిలిచిపోయింది. ఈ రెండు ఆంధ్రప్రదేశ్కి చాలా ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాజెక్టులు. ఈ రెండు పూర్తయితే ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారుతుంది అనేది అందరి భావన. అయితే కానీ గత పాలకులు ఎవరైతే ఉన్నారో వైసీపీ పాలకులు ఎక్కడా దీన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి లేదు. మూడు రాజధానుల పేరుతో ఒక విధ్వంసమే సృష్టించారు. అయితే వీటన్నిటిని అధిగమించడానికి ఎన్డీఏ కూటమిగా జతకట్టి అమరావతి రాజధానిగా ఉంటుందంటూ ప్రకటించారు. పోలవరం నిర్మాణం కూడా మేము భాగస్వాములు అవుతామంటూ కూడా కేంద్రంలో ఉన్న పెద్దలు బీజేపీ నాయకత్వం కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. అయితే రేపు చంద్రబాబు ప్రమాణ స్వీకార సందర్భంగా ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి, హోంమంత్రి ఇద్దరు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కేంద్రం నుంచి పెద్దన్న రూపంలో సహాయం అందుతుందా, ఆ సహాయానికి సంబంధించి మాట ఏదైనా ఇస్తారనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ టీడీపీ నేతలు అయితే ఖచ్చితంగా ఈసారి కేంద్రంలో కొంత పరిణామాలు మారాయి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ విషయంలో సానుకూలత కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బీజేపీ అగ్రనాయకత్వం కూడా చేదోడు వాదోడుగా నిలిచి ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకెళ్లే విషయంలో సహకరిస్తుందనే నమ్మకాన్ని, ధీమాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షా కావచ్చు, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి అండగా ఉంటారనే నమ్మకాన్ని అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖచ్చితంగా రేపు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా కొంత హైప్ కనిపిస్తుంది. అంటే రేపటి సభలో ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు ఉంటాయనేది కూడా అందరూ ఆలోచనగా ఎదురు చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. రాజు.
Thank you Anil.